Audio Jungle. Audio Jungle.
ప్రకృతి వ్యవసాయంపై రైతుల దృష్టి సారించాలని, ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయ సాగుకు సహకారం అందించాలని సుబ్రహ్మణ్యేశ్వర ప్రకృతి వ్యవసాయ వనరుల వ్యవస్థాపకులు ఒబిలిశెట్టి గోపాలకృష్ణమూర్తి తెలిపారు. ఇటీవల ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలంలోని గుండుగొలనుకుంట గ్రామంలో ఆయన స్వగృహంలో మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు ఒబిలిశెట్టి గోపాలకృష్ణమూర్తి, గుండుగొలనుకుంట, ద్వారకా తిరుమల మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఈ సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర ప్రకృతి వ్యవసాయ వనరులుగా రెండు వేల ఇరవై వరకు కూడా అది <clears throat> మనం నడిపించడం నడిపిస్తున్నాము. అక్కడి నుంచి కొద్ది కొద్ది రైతులతో మేము ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో రైతుల మార్పు తేవాలి అన్న విధానంతో ఇరవై ఒకటి నుంచి కూడా శిక్షణా కార్యక్రమాలన్నీ, ఇరవై లాస్ట్ నుంచి కూడా రైతు శిక్షణా కార్యక్రమాలన్నీ నా ప్లాంట్ తరపునే, అంటే ఎవరో శిక్షణ ఇస్తే దానికి డొనేషన్స్ ఇచ్చే విధానం కాదు, నా ప్లాంట్లో వచ్చే వచ్చిన రూపాయలు ఒక పది వయసులు వచ్చిన వారికి వసతి అంటే భోజనం, టిఫిన్ ఇలాంటివన్నీ ఇచ్చి వాళ్ళకి ఈ కషాయాలు ద్రావణాల మీద ఏ రకంగా తయారు చేసుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి, ఏ కషాయం ఏ పంటకి పనిచేస్తుంది అన్న విధానంతో మనం ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం నిర్వహిస్తున్నానండి. దీనికి రెండు వేల పద్దెనిమిదిలో జెడ్బిఎన్ఎఫ్ వారు నాకు క్యాటిల్ షెడ్ కింద ఒక యాభై వేల రూపాయలు క్యాటిల్ షెడ్ కింద ఇచ్చారండి. అక్కడి నుంచి ఈ ప్రకృతి వ్యవసాయ వనరులకి ఈ యొక్క కషాయాలు ద్రావణాలు తయారు చేసే వారికి ఎన్పిఎం షాపు కింద ఒక యాభై వేల రూపాయలు ఇవ్వటం జరిగిందండి. ఆ యాభై వేల రూపాయలు ఇచ్చిన తరుణంలో నాకు ఎవరైతే ఆ సబ్సిడీ ఇచ్చారో వారు ఏమన్నారంటే, మీరు తీసుకున్న సబ్సిడీని వినియోగించాలి, దీన్ని నిర్వ నిర్వహణ విధానంలో తేడాలు వస్తే మాత్రం సంవత్సరంలో రీప్లేస్మెంట్ చేయించుకుంటామన్న విధానంతో మనతోటి ఆ రోజు ఒప్పందం జరిగిందండి. అదేవిధంగా మనం ఏంటంటే పట్టుదల, అంటే వారు ఇచ్చారని చేశారని కాదు, వారు ఇచ్చిన యాభై వేల రూపాయలు నాకు ఒక మూలకు చాలే, పాంప్లెట్స్, మైక్ అనౌన్స్మెంటు ఇలాగా నాకు తెలిసిన విధానంగా నా తెలివితేటలు ఉపయోగించి నేను దీన్ని కొనసాగించాను. అయితే ఎందుకంటే ఈ నిర్వహణ విధానంలో మనం తయారు చేసే కషాయం కషాయాలు ద్రావణాలు కూడా క్వాలిటీగా, అంటే ఇప్పుడు పాలేకర్ గారు ఇచ్చిన విధానంతో మొదట స్టార్ట్ చేసినా సరే వాల్యూ మెడిసిన్ పెంచాం. ఎందుకంటే మనం కషాయంతో, ఎందుకంటే వాళ్ళ రసాయనాలు పోటీ పడుతున్నారు, రసాయనాల మందుల్లోనే పోటీ పడుతున్నారు, కానీ పురుగు నివారించలేదు. కానీ ప్రకృతి వ్యవసాయంలో రైతు మారాలి. ప్రకృతి వ్యవసాయం అంటే కొత్తగా ఇవాళ వచ్చిందేం కాదు, మన పూర్వీకులు చేసే వ్యవసాయాన్నే. కాకపోతే మనం జనాభా పెరుగుదల విధానంతో, ఎందుకంటే ఆహార విధానంలో మన లోటుపాటు వస్తుంది, మరి చాలా ఇబ్బందులు పాలవుతామన్న విధానంతో, ఎందుకంటే ఈ రసాయనాలు వాడమని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పారు. కొద్ది కొద్ది ఎందుకంటే మోతాదు ఇచ్చారు, పదిహేను కేజీలని ఇరవై కేజీలేమో యూరియా అని ఇలాగ ఇచ్చారు. కాకపోతే రైతు యొక్క విధానంలో మార్పులు వచ్చినాయి. ఎలా అంటే సొంత వ్యవసాయం నుంచి కౌలు వ్యవస్థకి వ్యవసాయం వెళ్ళింది. ఆ రైతు ఉన్న భూమిని ఏం చేస్తాడంటే ఎవడో రూపాయి ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇస్తాడు. కానీ ఆ రైతు కౌలుకి ఇచ్చేటప్పుడు నా భూమిలో ఉన్న కర్బన శాతం మొత్తం తీసుకుంటున్నావు, నా భూమిలో ఉన్న పంట పంట పండించుకుంటున్నావు అన్న విధానం రైతు మర్చిపోతున్నాడు. ఎవరు రూపాయి ఎక్కువ ఇస్తే వారు. అలాగే కౌలుకు తీసుకున్న రైతు ఏంటంటే ఎక్స్ట్రా నేను ఈ కర్బన శాతం పెరగడానికి ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు పచ్చి రొట్టెలు వేసుకున్న వేసుకుంటే డబ్బులు ఎక్కువైపోతాయి అన్న విధానంతో ఇతను కూడా ఏం చేస్తున్నాడంటే అతను కూడా వ్యవసాయం చేసి బత్తాల మీద బత్తాలు మెన్యూర్ వేసేసి భూమిని పాడు చేస్తున్నాడు. కర్బన శాతం అనేది కోల్పోయింది. ముఖ్యంగా మేము ఈ ప్రకృతి వ్యవసాయం ఎలాగా ముందుకు సాగిస్తా కారణం ముందు పిఎండిఎస్ నవధాన్యాలు అనేది పంటలో ప్రధాన పంటకు ముందు సాగు చేసి సాగు చేసే విధంగా రైతులకు శిక్షణ ఇచ్చి మేము ఆ వ్యవసాయం చేస్తూ పది మంది రైతులతోటి అంటే మొత్తం జిల్లాలో మేము విస్తృతంగా రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చినా సరే ఐదు వేల ఐదు వందల ఎకరానికి ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇచ్చి మేము ఈ రోజున ఈ కషాయాల ద్రావణాల్లో పేరు రావడానికి కారణం అది. ఎందుకంటే భూసారం పెంచడానికి మేము బాగా కష్టపడ్డాం. ఆ కష్టపడే విధానానికి గౌరవ ఈవీసీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మా జిల్లా ప్రాజెక్టు మేనేజర్ గారు తాతారావు గారు, నూకరాజు గారు ఇచ్చిన గైడ్ లైన్స్ తోటి వారు చెప్పిన క్వాలిటీగా పిఎండిఎస్ అంటే ఎలా తయారు చేయాలి, ఎలాగైనా వారు ఇచ్చిన క్వాలిటీ ప్రకారంగా మేము ఈ నవధాన్యాలు అనేది రైతుతో వేపించి రైతుతోటి దిగుబడి వస్తుంది అన్న సంకల్పం ఆ రోజునంటే ఉమ్మడి జిల్లాకు ఐదు వే ఐదు వేల ఎకరానికి ఇచ్చాను. ఈ రోజున ఈ మండల పరిధికే ఐదు వేల ఎకరాలు వేసే స్థాయికి వచ్చింది. ముందు ముందు కూడా రసాయన రసాయన రహిత గ్రామాల కింద తీర్చిదిద్దే విధానానిక ఈ యొక్క ఎన్పిఎం షాప్, ఎందుకంటే ఎన్పిఎం షాప్ ఈరోజు రైతుకి వ్యవసాయం చేయడానికి ఆవులు కావాలి. ఇవాళ ఆవులు లేవు, కనీసం గేదెలు లేకుండా కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఆవు మూత్రము ఆవు పేడతోనే మనం ఈ యొక్క వ్యవసాయ సాగు చేస్తున్నాం. ఈ యొక్క వ్యవసాయ సాగు చేసే విధానానికి వారికి మేము చేస్తాము, ఇమ్యూనిటీ గల వస్తువు కావాలి అనే ప్రతి ఒక్కరికి ఉంది. కానీ దానికి కావాల్సిన ఈ మెటీరియల్ మీ దగ్గర ఉందా చెప్పన్న విధానంతో ఎన్పిఎం షాపులు మేము అందులో బాగా క్వాలిటీగా తయారు చేసి వాల్యూ ఎడిషన్ పెంచాం. అగ్నాశ్రంలో ఏమి పెంచితే పురుగు నివారిస్తాం, దశపర్ణంలో ఏమి ఎక్కువగా అందులో వాడితే మనం పురుగు నివారించగలుగుతాం అన్న విధానంతో నేను నిర్వహిస్తూ ఉన్నాను. అయితే రెండు వేల ఇరవైలో జిల్లా అవార్డు ఒకటి వచ్చిందండి. రెండు వేల ఇరవై ఒకటిలో జిల్లా బెస్ట్ అవార్డు ఇచ్చారు. తర్వాత రైతు నేస్తం వారు ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు చేతుల మీదుగా కూడా అప్పుడు మనకి అవార్డు దక్కింది. అందులోకి ఈ జైవిక్ అవార్డు అనేది బయో ఇన్పుట్ సెంటర్ కింద Shri Subrahmanyeswara bio input centre training సెంటర్కి మరి మొన్న జరిగిన ఇరవై రెండవ తారీఖున బెంగళూరులో ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ అవార్డు వచ్చిన విధానం నాకు సంతోషం కాదు, ఎందుకంటే అవార్డు ఒక్కడనే చేశాను కాదు, నాలాంటి వాళ్ళు అందరూ కూడా కనీసం ఊరు ఊరా కూడా ఇలాగ చేయాలి, మనం భూమిని మార్చాలి, భూమిని మార్చాలి, మనం సమాజాన్ని మార్చాలి. ఎందుకంటే అందరూ కూడా వాళ్ళ వ్యవసాయ రంగంలో కూడా చేసే వ్యవసాయంలో పురుగు మందుల అవశేషాలు ఎక్కువైపోయి విషపూరిత ఆహారాన్ని మనం పండించే రైతు కూడా నష్టపోతున్నాడు, అది తిన్న వినియోగదారుడు కూడా నష్టపోయి అనారోగ్యాల పాలైపోయి ఇవాళ ఉన్నాయంటే ఇదివరకే టౌన్కి వెళ్తే ఫైవ్ స్టార్ హోటల్ కింద ఒకటి కనపడేది ఐదారు అంతస్తులు. ఇవాళ ఐదారు అంతస్తులు ఫైవ్ స్టార్ హోటల్ మించిపోయి హాస్పిటల్ కూడా ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి. ఎందుకంటే అందరికీ రోగాలే, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ రోగాలే. ఆరోగ్యవంతమైన ఆహారం పండించుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎందుకంటే భూమిని పాడు చేస్తున్నాం, మొత్తం అంతా కూడా వాతావరణ విధానాన్ని పాడు చేస్తున్నాం. కనుక ఈ మార్పు కోరే విధానానికి నేను నా యొక్క కృషి ప్రయత్నం కూడా చేస్తున్నానండి. ఎందుకంటే ఇది నేను ఒక పది పదిహేను మందికి ఉపాధి ఇస్తున్నాను. ఈ ఉపాధితో పాటుగా నేను కూడా ఉపాధి పొందుతున్నాను. కానీ నేను చేసే దాంట్లో ఒక రూపాయి సంపాదించిన దానికి మనం భూమి తల్లి గాయపడింది, గాయపడిన భూమి తల్లి.